నమస్కారం, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. సామాజిక భద్రతా పెన్షన్ల విషయంలో పార్లమెంట్ ఎన్నికలు మరియు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఒక కొత్త విధానానికి తెరలేపాయని చెప్పవచ్చు. ఇటు తెలంగాణలో మరియు అటు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చాలా మార్పులు ఈ సామాజిక భద్రతా పెన్షన్లలో రావడం అనేది జరుగుతుంది. ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతాయి అంటే, ఇక్కడ మనకు నిన్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలతో కూడినటువంటి కూటమి వారి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ మేనిఫెస్టోలో ఈ సామాజిక భద్రతా పెన్షన్లను పదిహేను వేల వరకు నెలకు అందిస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పదిహేను వేల రూపాయలు నెలవారీ పెన్షన్ ఎవరికి అందిస్తారు? అదేవిధంగా కొంతమంది దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ను అందిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఏ ఏ వ్యాధిగ్రస్తులకు నెలకు పది పదివేల రూపాయలు అందిస్తారు, ఎవరికి నెలకు పదిహేను వేల రూపాయలు అందిస్తారు, ఈ పదివేలు మరియు పదిహేను వేలు తెలంగాణలో ఏ విధమైనటువంటి మార్పులను తీసుకురానున్నాయి అన్న విషయాలను గురించి ఈరోజు మీకు క్లారిటీగా వివరిస్తాను. ఈ ఆసరా పెన్షన్లపైనే ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు తప్పకుండా ఈ వీడియోను చూడండి. ఈ ఆసరా పెన్షన్లతోటి, ఈ సామాజిక భద్రతా పెన్షన్లతోటి సంబంధం లేనటువంటి వారు, వీటిపైన ఆధారపడి జీవించడ జీవించనటువంటి వారు ఈ వీడియోను స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. అనదర్ వీడియోను, మీకు నచ్చిన వీడియోలను మీరు చూసుకోవచ్చు. ఇక విషయానికి వస్తే మాత్రము తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగులకు నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ను అందిస్తామని వారు మేనిఫెస్టోలో పేర్కొన్నారు. పూర్తి స్థాయి వైకల్యము అంటే ఏంటి? ఇక్కడ అంధసోదరులు ఉంటారు, బ్లైండ్ వారు ఉంటారు. వందకు వంద శాతం ఉన్నట్టయితే వారు ఇతరులపైన జీవించవలసి ఉంటుంది. వారికి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అందే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక తర్వాత హియరింగ్ ఇంపైర్డ్ విషయానికి వస్తే ఇక్కడ వందకు వంద శాతం వైకల్యం కలిగినటువంటి చెవిటి మూగవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు నెలవారీ పెన్షన్ అందనుంది. ఇక మెంటల్లీ రిటైర్డ్ విషయానికి వస్తే మతిస్థిమితం లేనటువంటి పిల్లలు చాలామంది ఉంటారు. వీరికి వందకు వంద శాతం అనేది ఉంటుంది. వీరికి కూడా నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందే అవకాశం అనేది ఉంది. ఇక తర్వాత ఆర్థోపెడికల్ సెక్షన్ విషయానికి వస్తే టోటల్గా ఇక్కడ వందకు వంద శాతం ఉన్నవారు సదరం సర్టిఫికేట్ను బేరీజ్ చేసుకుంటే తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సదరం సర్టిఫికేట్లో రెండు కాళ్ళు లేని వాళ్ళకు కూడా తొంభై శాతం పర్సెంటేజీనే మెన్షన్ చే చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ సదరం సర్టిఫికేట్ను బేరీజ్ చేసుకొని ఇస్తారా, లేకపోతే సామాజికంగా వారి వైకల్యాన్ని బేరీజు చేసుకొని ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తారా అనేది మనకు త్వరలో తెలియడం అనేది జరుగుతుంది. ఇక సదరం సర్టిఫికేట్ను బేరీజ్ చేసుకొని ఈ పదిహేను వేల రూపాయలు అందిస్తామంటే మాత్రము టోటల్గా రెండు చేతులు రెండు కాళ్ళు లేకుండా టోటల్గా మంచానికే పరిమితమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అందే అవకాశం అనేది ఉంది. ఇక తర్వాత ఇక్కడ పారాలసిస్ బాధితులు కానివ్వండి, ఇక తర్వాత ఇతర అనేక రకాల జబ్బుల వల్ల వైకల్యం ఏర్పడి పర్సంటేజీ తక్కువగా ఉన్న తొంభై శాతం పర్సంటేజీ ఉన్నా కానీ వారు టోటల్గా మంచానికే పరిమితమవుతారు, వీల్ చైర్కే పరిమితమవుతారు. వారికి కూడా ఈ నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక తర్వాత ఈ పెన్షన్లలో వచ్చే మరొక మార్పు ఏంటి అంటే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలకు ఈ మూడు కమ్యూనిటీలోని ఈ ఇక్కడ కులాల వారికి అన్ని అన్ని కులాల వారికి అంటే ఎస్సీ కమ్యూనిటీలోని అన్ని కులాల వారికి, ఎస్టీ కమ్యూనిటీలోని అన్ని కులాల వారికి, బీసీ కమ్యూనిటీలోని అన్ని కులాల వారికి కూడా వీరికి యాభై సంవత్సరాలకే నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుందని కూడా వారు మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఈ విధంగా లక్షల మంది ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలకు కూడా నెలకు నాలుగు వేల రూపాయల సామాజిక భద్రతా పెన్షన్ అనేది అందటం జరుగుతుంది. ఇది వారు మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి విషయం. ఇక దీనివల్ల తెలంగాణలో వచ్చేటువంటి మార్పులు ఏంటి అంటే, ఇన్ని రోజులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు వికలాంగులు ఎవరైతే ఉంటారో తెలంగాణలో నాలుగు వేల రూపాయల పెన్షన్ రావడం అనేది జరుగుతుంది, మాకు ఇక్కడ మూడు వేల రూపాయలే పెన్షన్ వస్తుంది అని వికలాంగులు భావించేవాళ్ళు. ఇక్కడ తెలంగాణలో మన జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఇక్కడ సామాజిక భద్రతా పెన్షన్లను రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత వికలాంగుల పెన్షన్ను నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధమైనటువంటి హామీ వల్ల వారికి ఒక భరోసా అనేది కలిగింది. రానున్నటువంటి రెండు మూడు నెలల్లో మా పెన్షన్లు పెరుగుతాయని తెలంగాణలోని వికలాంగులు, ఇతర కేటగిరీల వాళ్ళు ఆశతో ఉన్నారు. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా మాకు పెన్షన్ల పైన ఎవరు హామీ ఇవ్వలేదు, మాకు పెన్షన్లు పెరుగుతాయో లేదో అని చెప్పేసి వారు ఆలోచనలో ఉన్నారు. నౌ నిన్న మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ వారికి ఇతర కేటగిరీల వారికి ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ను సారీ మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదే సందర్భంలో వికలాంగులకు ఇచ్చేటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ను కూడా ఇక్కడ ఆరు వేల రూపాయలకు పెంచుతామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీతో పాటుగా ఈ పెంచే పెన్షన్లన్నిటిని కూడా ఏప్రిల్ నెల నుంచే అమలు చేస్తామని కూడా వారు క్లారిటీగా చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా రానున్నటువంటి రెండు మూడు నెలల్లో వికలాంగులందరికీ కూడా రెండు రాష్ట్రాల్లోని వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్లు అందడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇతర కేటగిరీల వారి పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలకు చేరుకొని వారికి నాలుగు వేల రూపాయలు అందడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రెండు రాష్ట్రాల్లోని సామాజిక భద్రతా పెన్షన్లు ఒకే విధంగా మారనున్నాయి. ఇక వచ్చే మార్పులు ఏంటి అంటే ఇక్కడ వంద శాతం ఉన్నటువంటి వారికి, పూర్తి స్థాయి వైకల్యం ఉన్నటువంటి వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలు హామీ ఇచ్చాయి. అదేవిధంగా ఇక్కడ మనకు డయాలసిస్ కానివ్వండి, ఆ తర్వాత తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వారికి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా వారు మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇదే హామీని తెలంగాణ ప్రజలు కోరుకోవచ్చు. తెలంగాణలోని వికలాంగులు కూడా ఇక్కడ మాకు పూర్తి స్థాయి వైకల్యం ఉంది, ఆంధ్రప్రదేశ్ మాదిరిగానే మాకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేసే అవకాశం అనేది ఉంది. ఇక తర్వాత ఇక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఇప్పుడు అనుకున్నాం, డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, తలసేమియా బాధితులు కానివ్వండి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కానివ్వండి, వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో మాదిరిగానే మాకు కూడా ఇక్కడ నెలకు పదివేల రూపాయల పెన్షన్లు అందించాలని వారు డిమాండ్ చేసే అవకాశం అనేది ఉంది. తెలంగాణలో ఆల్సో మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్లకు కేవలం రెండు వేల రూపాయల పెన్షన్లే అందిస్తున్నారు. ఈ రెండు వేల రూపాయల పెన్షన్ను ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా పదివేలకు పెంచాలని కూడా ఈ డయాలసిస్ బాధితుల నుంచి డిమాండ్ వచ్చే అవకాశం అనేది ఉంది. ప్రస్తుతం ఈ డిమాండ్ రాకపోయినా కానీ రానున్నటువంటి కాలంలో ఈ డిమాండ్ పైకి రావచ్చు. తెలంగాణలో కూడా ఇక్కడ డయాలసిస్ పేషెంట్లకు, దీర్ఘకాలిక రోగులకు పదివేల పెన్షన్ వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి కూడా పదిహేను వేల రూపాయలు నెలకు ఈ పెన్షన్లు వచ్చే అవకాశం అనేది ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ పదిహేను వేల రూపాయలు ఎవరికి ఇస్తారు, ఏ వికలాంగులకి ఇస్తారు, పూర్తి స్థాయి వైకల్యం అంటే ఏంటి, గవర్నమెంట్ ఏ విధమైనటువంటి నిబంధనలు రూపొందిస్తుంది, ఇక్కడ కిడ్నీ బాధితులు మరియు తలసేమియా వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడ్డవారు అని పేర్కొన్నారు. ఏ ఏ వ్యాధుల వారిని గుర్తిస్తారు, ఏ ఏ వ్యాధుల వారికి ఈ పదివేల రూపాయలు అందిస్తారు అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు రిలీజ్ చేసేటువంటి విధి విధానాలతో కూడినటువంటి జీవో రిలీజ్ అయిన తర్వాతనే మనకు పూర్తి స్థాయి వివరాలు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.